Welcome to our channel. తులారాశి వారికి రాబోయే రోజుల్లో అన్ని రంగాల్లో అభివృద్ధి చూడబోతూ ఉన్నారు. దాదాపు కొన్ని ఏళ్ల తర్వాత గ్రహాలు శుభప్రదంగా ఉండటం వల్ల సంతోషం వెల్లివిరియబోతుంది. వీరి జీవితంలో అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి, ఆర్థికంగా స్థిరత్వము, కుటుంబ సమస్యల పరిష్కారము, ఆధ్యాత్మిక పురోభివృద్ధి వంటి అనేక శుభయోగాలు రాబోతూ ఉన్నాయి తులారాశి వారికి. ముఖ్యంగా ఈ రాశి వారికి తులా రాశి చక్రం ఏడవ రాశి, గాలి మూలకం ఆధిపత్యం వహించే రాశి. దీని పాలక గ్రహం శుక్రుడు, ప్రధాన దైవము శ్రీహరి. తులా రాశి చక్రం యొక్క దిశ పశ్చిమము. ముఖ్యంగా ఈ రాశి జాతకులకు అద్భుతమైన యోగాలు రాబోయే రోజుల్లో ఉండబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కెరీర్ పరంగా ఆర్థిక స్థిరత్వం లభించడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ తులారాశి వారికి ఆర్థికంగా, కెరీర్, కుటుంబ జీవితం చాలా అద్భుతంగా ఉండబోతుంది. జన్మ నక్షత్ర ఆధారంగా జాతకం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి రాశిచక్రంలో బృహస్పతి మే నుంచి తొమ్మిదవ స్థానంలో సంచరిస్తాడు. శని ఆరవ స్థానంలో సంచరిస్తాడు. రాహు మే నుంచి ఐదవ స్థానంలో నందు, కేతువు మే నుంచి పదకొండవ స్థానం నందు సంచరిస్తాడు. ఈ గ్రహాల సంచారం కారణంగా అన్ని విధాలుగా కూడా తులారాశి వారికి అద్భుతంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఉద్యోగులకు ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు ధనలాభం ఉంది. తులారాశి వారికి మంచి ఆదాయం ఇబ్బడిముబ్బడిగా పెరుగుతుంది. ఈ రాశి వారికి ఆరోగ్యము, ఆనందము కలుగుతుంది. కుటుంబ సౌఖ్యము కలుగుతుంది. తులారాశి వారికి మాత్రమే కొన్ని ఏళ్ల తర్వాత వస్తున్న అదృష్టము. సంతానం వల్ల శుభవార్తలు వింటారు. ప్రయాణం లాభదాయకంగా ఉంటుంది. శుభవార్తలు వింటారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. ఇన్వెస్ట్మెంట్ అన్నీ కలిసి వస్తుంది. ముఖ్యంగా ఆరోగ్యం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అక్టోబర్, డిసెంబర్ మాసాల్లో పని ఒత్తిడి అయితే ఉంటుంది. తులారాశి వారికి శుభఫలితాలు ఎన్నో పొందుతారు. వ్యాపారస్తులకు వ్యాపార లాభాలు కలుగుతాయి. గత కొంతకాలంగా ఏవైతే సమస్యలున్నా అవన్నీ తొలగిపోతాయి. కోర్టు తీర్పులు కోర్టు తీర్పులు కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ఎంతో అనుకూలంగా ఉండబోతూ ఉంది తులారాశి వారికి. వైపు కొంతమంది వ్యక్తులు బృహస్పతి నుంచి అనుకూలమైన ఆర్థిక సహాయాలు పొందుతారు. మే మధ్యకాలం తర్వాత ప్రేమ, వివాహం మరియు వైవాహిక జీవితంలో ఇతర విషయాల్లో కూడా అన్ని అడ్డంకులన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారి ఆరోగ్యం మిశ్రమంగా సూచిస్తుంది. మరింత మెరుగు ఫలి ఈ సంవత్సరం ఫలితాలు మరింత మెరుగ్గా ఉండే అవకాశం అయితే ఉంది. బృహస్పతి సంవత్సరం ప్రారంభం నుంచి మే నెల మధ్య వరకు పరిశీలన గృహంలో ఉంటాడు. ఇది చేతులు, నడుము ఇంకా కడుపుకు సంబంధించిన సమస్యలు కలిగిస్తుంది. మార్చి నెలలో శని సంచారం వల్ల నోరు ఇంకా కడుపుకు సంబంధించి కొన్ని ఇబ్బందులు తలెత్తవచ్చు. ఆ తర్వాత శని అత్యద్భుతమైన స్థానం యొక్క లేబుల్ని అందుకుంటుంది. తులారాశి వారికి ఒక రెండు వేల ఇరవై ఐదు మే నెల మధ్యకాలం తర్వాత బృహస్పతి సానుకూల ఫలితాలను ఇవ్వటం జరుగుతుంది. అయితే వీటన్నిటిని మధ్యలో మే నుంచి రాహు సంచారము కొన్ని నెలల్లో మీ ఆరోగ్యాన్ని ప్రాధాన్యత ఇవ్వటం చాలా కీలకంగా సూచిస్తుంది. అప్పుడు ఫలితాలు క్రమంగా మెరుగుపడటం ప్రారంభిస్తాయి. చిన్నపాటి వైరుధ్యాలు మాత్రమే కలిగి ఉండవచ్చు. మీరు ఇతర జాగ్రత్తలు తీసుకుంటే మీరు ఆరోగ్యాన్ని బాగా ఆస్వాదిస్తారు. రెండు వేల ఇరవై ఐదులో ఆరోగ్యపరంగా అనేక రకాల ఫలితాలు చూడవచ్చు. ఆరోగ్యపరంగా ద్వితీయార్థం ఎంతో మెరుగ్గా ఉంటుంది. రాశి వారికి విద్యాపరంగా కూడా మిశ్రమ అదృష్టాన్ని తెస్తుంది. సంవత్సరం ప్రారంభంలో భాగంగా తమ అధ్యయనాల నుంచి ప్రత్యేకంగా ఆలోచించిన విద్యార్థులు చాలా బలహీనమైన ఫలితాలు పొందుతారు. నిజంగా కష్టపడి పరిశోధన చేసేవారు సాధారణంగా మంచి ఫలితాలు సాధిస్తారు. ఈ సంవత్సరం రెండో భాగ్యం ముఖ్యంగా మే నెల మధ్యకాలం తర్వాత విద్యాస్థాయి గణనీయంగా పెరుగుతుంది. విద్యార్థులు విదేశాల్లో వారి యొక్క ప్రస్తుత నివాస స్థలం లేదా పుట్టిన ప్రదేశం వెలువల చదువుకోవాలనుకున్న వారి యొక్క ప్రయత్నాలు విజయం సాధిస్తారు. రాశి వారికి విదేశాల్లో చదువుకోలేని వారి విద్యార్థులు కూడా విజయం సాధిస్తారు. విదేశాల్లో చదువుకునే విద్యార్థులు వీరికి అదనంగా విజయం సాధించగలుగుతారు. ఆధ్యాత్మిక ఇంకా మత సంబంధిత అధ్యయనాలు కోరుకునే విద్యార్థులు మధ్యకాలం తర్వాత మంచి అవకాశాలు వస్తాయి. ఇంట్లో రాహు మేలో ప్రారంభమయ్యే ప్రాథమిక విద్యల్లో విద్యార్థులు మెదడు మెరుగుపరుస్తారు. అదే సమయంలో వీరు నాణ్యమైన పనిని ఉత్పత్తి చేయాలనే వీరి పట్టుదలతో పనిని ముందుకు నడుపుతారు. తులారాశి వారికి వ్యాపారం చేసుకున్న వారికి అనుకూలంగా ఉంటుంది. కానీ సంవత్సరం ప్రారంభం కాస్త నిదానంగా ఉంటుంది. పని వ్యాపారం యొక్క మొదటి కొన్ని నెలలు కొంచెం నెమ్మదిగా నడుస్తుంది. కొత్త ప్రణాళికలతో ముందుకు రావటం ద్వారా సమస్యగా ఉండవచ్చు. కొత్త ప్రణాళికలు బాగా కనిపించవు లేదా వాటిలో కొన్ని లోపాలు ఉండవచ్చు. కానీ మార్చి నెల తర్వాత శని యొక్క అనుకూలమైన సంచారము మీ ఆలోచన మరియు ప్రణాళిక సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇది మీ వ్యాపారంపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. మే నెల తర్వాత మధ్యకాలం తర్వాత బృహస్పతి యొక్క సంచారం కూడా అనుకూలంగా మారటం ప్రారంభమవుతుంది. ఈ యొక్క అన్ని అంశాల కారణంగా మీ యొక్క వ్యాపారం విజయవంతమవుతుంది. వ్యాపారం కోసం ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. సీనియర్లు మీకు అద్భుతమైన మార్గదర్శకత్వం అందిస్తారు. ఈ కారణాలన్నింటిలో మీ వ్యాపారంలో ఎన్నో విజయాలు సాధిస్తారు. తులారాశి వారి యొక్క కెరీర్ పరంగా గణనీయమైన మార్పులు వస్తాయి. గత ఏడాది ఈ ఏడాది కంటే అద్భుతంగా అద్భుతంగా ఉంటుంది. మీరు ఉద్యోగాన్ని మార్చాలనుకుంటే మార్చి నెల తర్వాత మార్చడం చాలా మంచిది. అయినప్పటికీ వీలైనంత మే నెల మధ్యకాలం తర్వాత మార్పులు చేయటం మంచిది. ఈ యొక్క మార్పులు మరింత మెరుగైన ఫలితాలు ఇస్తాయి. మొదటి కొన్ని నెలల్లో ముఖ్యంగా జనవరి నుంచి మార్చి వరకు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్న ఈ రాశివారు ఈ యొక్క మాసం తర్వాత అతి అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మే నెల మధ్యకాలంలో పురోగతి, పదోన్నతులు మరియు ఉద్యోగ మార్పులు మార్గం తులనాత్మకంగా మెరుగుపడతాయి. తులారాశి వారు తమ లాభ గృహానికి అధిపతి అయిన సూర్యునికి ఏడాది పొడవునా స్థిరమైన ఫలితాలు కలిగి ఉంటారు. కొన్ని నెలలు బలంగా ఉంటే మరికొన్ని బలహీనంగా ఉంటాయి. ధనవంతుల గృహానికి అధిపతి అయిన కుజుడు చుట్టూ ఉన్న పరిస్థితులు ఇలాగా ఉంటాయి. రెండు గ్రహాల ఆధారంగా సంవత్సరం డబ్బు సమస్యల పరంగా అవమానంగా ఉండవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా మే నెల మధ్య నుంచి బృహస్పతి యొక్క సంచార ధనాన్ని సూచించేది అత్యంత అనుకూలంగా ఉంటుంది. సహజంగానే ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిని బాగా బలోపేతం చేస్తుంది. డబ్బు ఇంటిపై బృహస్పతి ప్రభావం మే నెల మధ్యకాలం కంటే ముందే ఉంటుంది. అలాగే ఆదా చేసిన డబ్బుతో ఎటువంటి సమస్యలు ఉండవు. కానీ కొత్త డబ్బు సంపాదించడానికి మీరు మార్గాలు సుగమనం అవుతాయి. ఆమోదకరమైనటువంటి ఫలితాలు అందిస్తూ సూచిస్తుంది. రెండో భాగం చాలా మంచి ఫలితాలు అందిస్తుంది. మార్చి నెల వరకు మీరు మీ యొక్క పొదుపును కొనసాగించడం అవసరము. తప్పుడు స్థలంలో పెట్టుబడి పెట్టకండి. ఇది ఇలా చేయటం వల్ల మీరు మీ డబ్బును సురక్షితంగా పొంద పొదుపును కొనసాగించడం అవసరము. తప్పుడు స్థలంలో పెట్టుబడి పెట్టకండి. శని యొక్క అంశం మార్చి తర్వాత డబ్బు ఇంటిపై ప్రభావం చూపదు. అంటే మీ డబ్బు ఎక్కువగా సురక్షితంగా ఉంటుంది. అనవసరమైన ఖర్చులు ఉండవని సూచిస్తుంది. మీరు ఆర్థిక వ్యవహారాల్లో తెలివిగా వ్యవహరించడం మంచిది. రాశివారి యొక్క ప్రేమ జీవితము మంచి ఫలితాలు పొందుతారు. కొన్ని సందర్భాల్లో కొద్దిగా బలహీనంగా ఉంటుంది. ఈ సంవత్సరంలో ప్రారంభం నుంచి కూడా ఈ నెల వరకు కూడా ఐదవ ఇంటిపై శని ప్రభావం ఉంటుంది. శని తన సొంత రాశిలో ఉన్నప్పటికీ శని మందమైన గ్రహంగా ఇంకా ఐదవ ఇంట్లో ఉండటము ప్రేమ సంబంధాల్లో నశించిపోతూ ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు తులారాశి వారి ప్రేమ దృష్టి పెట్టడం కంటే మీరు ఒకరి లోపాలు వెలికి తీసేందుకు ప్రయత్నించాలి. ఇది నిజంగా సంభవించినట్లయితే దీన్ని నివారించడం చాలా ముఖ్యము. ఈ యొక్క నెల తర్వాత ఐదవ ఇంటికి శని ప్రభావం తగ్గుతుంది. అందువల్ల పాత తప్పులు మరియు సమస్యలు క్లియర్ అవుతాయి. అయితే ఈ యొక్క నెలలో రాహు ఐదవ ఇంట్లో ప్రవేశిస్తాడు. కొన్ని తప్పులు సంభాషించవచ్చు. వీటన్నిటిలోని వెండి రేఖ ఏమిటంటే బృహస్పతి ప్రభావం మే నెలలో మధ్యకాలం తర్వాత ఐదవ ఇంటిపై వ్యక్తమవుతుంది. ఇది అపార్థాల నుంచి వాతావరణాన్ని క్లియర్ చేయటంలో సహాయపడుతుంది. ఈ రాశి వారికి అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. ప్రేమ వ్యవహారాల పరంగా మిశ్రమంగా ఉంటుంది. సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. వివాహ జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. జీవిత భాగస్వామి కోరుకునే వారికి అదృష్టం తెస్తుంది. మొదటి కొన్ని నెలల తర్వాత ఆశాజనకంగా కనిపించలేదు. బదులుగా నిశ్చితార్థం ఇంకా ఇతర విషయాల్లో యొక్క సంచారం ప్రయోజనంగా ఉంటుంది. ఐదు ఇంటి నుంచి శని ప్రభావం ముగిసినప్పుడు మీది సంతా సంతానం గురించి ప్రయత్నం చేసిన వారికి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కుటుంబ వ్యవహారాల పరంగా చూసినట్లయితే అనుకూలంగా లేవు. శని సంవత్సరం మొదటి కొన్ని నెలలు ముఖ్యంగా ఈ నెల వరకు పదవింటి నుంచి మీ రెండింటినీ చూస్తుంది. ఈ అంశంలో కుటుంబాల విభేదాలు వస్తాయి. మీ సంభాషణ శైలి కూడా కొద్దిగా బలహీనంగా ఉంటుంది. మీ మాటలు మీ కుటుంబ సభ్యులు నచ్చకపోవచ్చు. మీ మాటలు ఇతరులు వేరే అర్థాన్ని కలిగి ఉండవచ్చు. అందుకే ఈ నెల వరకు తక్కువ మాట్లాడడం, పని గురించి ఆలోచించడం, ఆలో మాట్లాడడం, ఏది మాట్లాడితే గౌరవం మాట్లా పొందడం మంచిది. రెండవ ఇంటి నుంచి శని ప్రభావం మార్చి నెల తర్వాత ముగుస్తుంది. దీని ఫలితంగా విషయాలు చివరికి మెరుగుపడతాయి. కుటుంబ విషయాల అనుకూలత యొక్క గ్రాఫ్ పెరగడం ప్రారంభమవుతుంది. గృహ వ్యవహారాలు విషయానికి వస్తే ఎక్కువ లాభం ఈ సంవత్సరంలో చాలా కష్టాలు కనిపించిన ఖాయం. బృహస్పతి సంవత్సరం మొదటి కొన్ని నెలల్లో ఎనిమిది ఇంట్లో ఉన్నప్పటికీ తొమ్మిదవ అంశం నుంచి నాలుగు ఇంటిని చూస్తాడు. దే ఇది దేశీయ వ్యవహారాల్లో ఎటువంటి ముఖ్యమైన సమస్యలు కలిగి ఉండవు. మే నెల మధ్యకాలం వరకు బృహస్పతి స్థానం కూడా గణనీయమైన మార్పులు వస్తాయి. అన్ని ప్రయత్నాల్లో మీకు ప్రయోజనాలు పొందుతారు. తులారాశి వారి యొక్క భూమి, భవనాలు సంబంధించిన విషయాల్లో పెద్దగా ఇబ్బందులు తలెత్తే అవకాశాలు లేవు. మీ చర్యలు మరియు ప్రయత్నాలన్నీ కూడా అవసరమైన నిధులు మీకు ఇస్తుంది. ఆస్తి ఇంకా భవనాల కోసం మీ కలలు సాకారం చేసుకుంటారు. మీ విషయాల్లో కొత్త విషయాలు తల రేకెత్తాయి. ఈ రాశి వారికి ఇన్ని గ్రహాల యొక్క కొన్ని గ్రహాల అనుకూలతలు ప్రతికూలంగాను, కొన్ని గ్రహాల అనుకూలతలు అనుకూలంగాను ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా తులారాశి వారికి కొత్త సంవత్సరము ముందు మునుపటి సంవత్సరం కంటే కూడా అద్భుతంగా ఫలితాలే రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి రాబోయే రోజులన్నీ మంచి కలగాలని చూస్తూ ఉన్నాము. కొత్త అవకాశాలు వస్తాయి. కా ముఖ్యంగా శని మీ ఐదు ఇంట్లో ఉండటం వల్ల మీ సృజనాత్మక జ్ఞానం మరియు పిల్లలతో సంబంధాలు కూడా బలపడతాయి. ఈ విధంగా ప్రతి రంగంలోనూ కూడా ఈ రాశి వారు దూసుకుపోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.